నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj cars Narender. ఈరోజు వచ్చేసి మీకు జీరో డౌన్ పేమెంట్లో వెహికల్ తీసుకొచ్చినండి. జీరో డౌన్ పేమెంట్ అంటే మీకు ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదండి. ఈ వెహికల్ మీద ఫుల్ లోన్ అయిపోతుందండి. మీకు రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి Swift, Maruti Swift vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. మీకు దీని మీద ఫుల్ లోన్, ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదండి. మీరు వచ్చేసి తెలంగాణలో ఎక్కడైనా కూడా లోన్ ఇప్పిస్తామండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదండి. కేవలం నలభై ఎనిమిది వేలు తిరిగిందండి. పంతొమ్మిది ఎండింగు, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. ఈ వెహికల్కు మీరు రూపాయి కూడా కట్టవలసిన, ఒక్కసారి వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్ చెప్తే చూడండి. చూసుకోవచ్చు, మారుతి Swift. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు. టాప్ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. ఇది left side door, air bag చూసుకోవచ్చు. దీనికి ఇక్కడ రాదండి డోరు, ఇది వచ్చేసి ఇక్కడ వస్తుంది. ఇది హ్యాండిల్. కొత్త టాప్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ చిన్న మరకలు ఉన్నాయండి, అది మరకలు వెళ్ళిపోతాయి అవి.
ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఏసీ చూసుకోవచ్చు. Five speed manual gear. Reading చూసుకోవచ్చు, నలభై ఎనిమిది వేలు తిరిగిందండి. మీకు Touch screen. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్కి వచ్చేసి దీనికి మ్యా మన రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి మీకు లీటర్కు ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మీకు వచ్చేసి దీనికి ఫుల్ లోన్ అవుతుందండి. తెలంగాణ ఇలా మీరు ఎక్కడ ఉన్నారు సార్, మీకు లోన్ కూడా అవుతుంది. మీకు వచ్చేసి సివిల్ బరాబర్ ఉంటేనే లోన్ అవుతుంది సార్. మీకు జీరో డౌన్ పేమెంట్తో వస్తుందండి వెహికల్ వచ్చేసి. ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, చూసుకోవచ్చు. మా దగ్గర చాలా అంటే చాలా వెహికల్స్ అంటే ఒక ముప్పై నుంచి నలభై వెహికల్స్ ఎప్పటికి ఉంటాయండి. మీరు ఏ వెహికల్ కావాలన్నా కూడా మాకు కాల్ చేయొచ్చు. మీకు వెహికల్ మా దగ్గర లేని వెహికల్ కూడా మీకు తెప్పించిస్తామండి. ఇంకా మా దగ్గర చాలా బండ్లకు నైంటీ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా లోన్లు ఇప్పించిన రోజులు ఉన్నాయండి. మీ సివిల్ బరాబర్ ఉంటే దీనికి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. మీకు ఫుల్ లోన్ ఇప్పిస్తామండి ఈ వెహికల్ మీద. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇది వచ్చేసి రీడింగ్ వచ్చేసి నలభై ఎనిమిది వేలు తిరిగింది. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నారు మా దగ్గర తెచ్చిపెట్టండి. మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మీరు చూసుకోవచ్చు. చాలామంది మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మా దగ్గర ఒక యాభై వేల నుంచి కూడా పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మీరు మా నోటిఫికేషన్, మా అప్డేట్ కావాలంటే, మా వీడియోస్ అప్డేట్ కావాలంటే ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటాయి. ఇదంతా కాదు మాకు డైరెక్ట్ అని చెప్పంటే మీకు మన మన మనోజ్ కార్స్ కాజీపేట అని చెప్పని యూట్యూబ్లో సర్చ్ చే గూగుల్లో చే చేస్తే మా అడ్రస్, మా లొకేషన్ మొత్తం టోటల్ వస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయండి. మీ అడ్రస్, మా అడ్రస్, మా లొకేషన్ మీకు షేర్ చేస్తామండి. ఈ వెహికల్ మాత్రం రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ అండి. పెట్రోల్ వెహికల్, లీటర్కు ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. దీనికి జీరో డౌన్ పేమెంట్లో మీకు వెహికల్ వస్తుందండి. ఫుల్ ఫైనాన్స్ ఇప్పిస్తామండి. తెలంగాణలో మీరు ఎక్కడ ఉండండి, ఆంధ్రప్రదేశ్కి అయితే నడవదండి. ఓన్లీ తెలంగాణ వెహికల్ అండి, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఇంకా మీరు మా మీద మాటల మీద నమ్మకం లేకపోతే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేయించుకొని, చెక్ చేయించుకున్న తర్వాతనే తీసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.